హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము name number 40 గురించి తెలుసుకోబోతున్నాం. చాలామందికి ఈ name number 40 గురించి కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. చాలామంది name number 40 అసలు నాలుగో నెంబర్ అంటేనే భయపడిపోతుంటారు. ఎందుకు చాలామంది ఈ నాలుగో నెంబర్ అంటే భయం? రాహుతోటి ఎందుకు భయపడుతున్నారు? సో ఆ నాలుగో నెంబర్ 49 కావచ్చు, 31 కావచ్చు, 13 కావచ్చు, 40 నెంబర్ కూడా కావచ్చు. అఫ్కోర్స్ నేను కూడా కొన్ని సందర్భాలలో ఈ 40 నెంబర్ గురించి ఎవరికి మంచిది ఎవరికి చెడ్డది అనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. వారి యొక్క name number 40 మీద రావడం వల్ల వాళ్ళకి జరిగే ఇబ్బందులు కూడా ఎలా ఉంటాయనేది కూడా నేను ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. ప్రతిసారి నేను చెప్పేది అదే, ఎందుకంటే ప్రతి number, every number have their own chart. So కాబట్టి ప్రతి నెంబర్కి వాటి వాటి ప్రత్యేకతలు ఉంటాయి. ఆ నెంబర్ కావచ్చు, ఆ ప్లానెట్కి, ఆ నెంబర్కి సంబంధించిన ప్లానెట్ యొక్క తత్వాలు అనేటివి ఆ యొక్క పర్సన్కి సూటబుల్గా ఉన్నప్పుడు మంచి రిజల్ట్ అనేది ఇవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది ఎంత బ్యాడ్ నెంబర్ అని మనం అనుకుంటున్నా సరే. సో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇలాంటి నెంబర్ ఉన్నా, లేకపోతే మీ యొక్క నేమ్ నెంబర్ ఈ నెంబర్ మీద వచ్చినా కూడా మీరు భయపడుతున్నారా? అది హెల్త్ విషయం కావచ్చు, లేదా వెల్త్ విషయం కావచ్చు, లేదా మీ కెరియర్ తోటి కూడా బాధపడుతున్నారా? మరి ఎందుకు ఆలస్యం, ఖచ్చితంగా నన్ను కన్సల్ట్ అవ్వండి. మీ యొక్క కన్సల్టెన్సీ తీసుకొని మీ యొక్క నేమ్ ఎలా ఉందో ఫ్రీగా వాట్సాప్ ద్వారా తెలుసుకోండి. మీ నేమ్ నెంబర్ కూడా ఏదైనా బ్యాడ్ నేమ్ నెంబర్ అని భయపడుతున్నారా? అసలు ఇంతకీ అది మీకు సూటబుల్గా ఉంటుందా లేదా అనేది కూడా నేను మీకు ఎక్కడ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి number good and bad qualities అనేవి ఖచ్చితంగా ఉంటాయనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. సో ఇక్కడ అదే నేమ్ నెంబర్ గురించి, అంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం 40 నెంబర్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పటి నుంచి మనం వన్ బై వన్ మీకున్న డౌట్స్ నా యొక్క కింద కామెంట్ బాక్స్లో పెట్టండి. వాటి గురించి నేను ఒక వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. సో మరెందుకు ఆలస్యం, 40 నెంబర్ అంటే రాహు. రాహు అంటేనే మనకి ఎన్నో కష్టాలు ఇబ్బందులు కలిగిస్తాడు, మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తాడు. మనం ఏ పని చేసినా కూడా దానిలో సక్సెస్ అనేది దొరకదనేది చాలామంది యొక్క భ్రమ. సో అదే విధంగా కూడా చాలామంది ఈ నెంబర్ల గురించి చెప్పి భయపెట్టడం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇలా ఇప్పటి నుంచి మీరు ఏ నెంబర్ గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్క నెంబర్ గుడ్ క్వాలిటీస్ ఉంటాయి, బ్యాడ్ క్వాలిటీస్ అనేది ఖచ్చితంగా ఉంటాయి. మీరు ఏ గుడ్ నెంబర్స్ అంటున్నారో ఆ యొక్క గుడ్ నెంబర్స్ యొక్క క్వాలిటీస్ కూడా అంటే నెగిటివ్ వర్కౌట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఈరోజు కొన్ని మనం రియాలిటీగా, అంటే మనం ఏది కూడా, నేను అదే మీకు ప్రతిసారి నేను చెప్తాను, నేను ఏది కూడా రియాలిటీ లేకుండా బ్లైండ్గా చెప్పడం అనేది జరగదు.
సో ఈ యొక్క నేమ్ నెంబర్ కొందరికి ఏ విధంగా పాజిటివ్ చేసింది, మరికొందరికి అదే నేమ్ నెంబర్ నెగిటివ్ ఏ విధంగా చేసింది, దానికి చెయ్యడానికి రీజన్ ఏంది, మనం దాన్ని ఏ విధంగా ఫైండ్ అవుట్ చేయాలనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుపెట్టుకోవాలి. అంతేకాని ప్రతి నెంబర్ అందరికీ షూట్ కాదు అని చెప్పడానికి ఎక్కడా లేదు. ఈ శాస్త్రం ఎక్కడా చెప్పబడలేదు. కేవలం ఇది కల్పితం మాత్రమే. చాలా మంది కల్పితం చేయడం ద్వారా ఈ నెంబర్ల గురించి, ఈ నెంబర్ కనబడితేనే భయపడిపోవడం అనేది కూడా మనకి జరుగుతుంది. సో ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ 40 నెంబర్ మీద ఉన్న నేమ్ వాళ్ళ గురించి కొందరి గురించి ఎగ్జాంపుల్గా, కొన్ని ఎగ్జాంపుల్ అని కాదు, ప్రాక్టికల్గా మీరు గూగుల్లో కూడా పోయి సెర్చ్ చేసుకోండి, వారి యొక్క నేమ్ని మీరు క్యాలిక్యులేట్ చేయండి, మీకే అర్థమవుతుంది. సో వాళ్ళు ఎంత హ్యాపీగా లైఫ్ని లీడ్ చేస్తున్నారు. సో కాబట్టి మనం కూడా ఎందుకు లీడ్ చేయలేం? మనలో ఉన్న ఆ భయంని బయటికి తరిమేద్దాం ఇప్పటి నుంచి. ఎందుకంటే మన యొక్క భయమే కొందరికి ఆయుధం కావచ్చు, మన యొక్క భయమే మనకు కూడా సక్సెస్ నుండి ఆపవచ్చు. మీ యొక్క ప్రొఫెషన్లో కావచ్చు, మీ యొక్క కెరియర్లో కావచ్చు, మీ యొక్క మ్యారేజ్ లైఫ్లో కూడా ఇబ్బంది కలిగించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు నుంచి అటువంటి భయాలు అనేటివి పెట్టుకోకండి. సో 40 నేమ్ నెంబర్ మీద కొందరి పేర్లు మనం తెలుసుకుందామా? 40 నేమ్ నెంబర్ మీద ఉన్న వాళ్ళు మన యొక్క బాలీవుడ్ హీరో, అతని ఎవరో కాదు, ranbir కపూర్. ranbir కపూర్ యొక్క నేమ్ నెంబర్ మీరు గూగుల్లో వెళ్ళండి, అతని యొక్క నేమ్ నెంబర్ చూడండి, దాన్ని మీరు కింద చాల్డియన్ సిస్టంలో క్యాల్కులేట్ చేసి చూడండి, అతని యొక్క name number 40 మీద వస్తుంది. సో అతని యొక్క కెరియర్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ అనేటివి లేవు, హ్యాపీ లైఫ్. అగైన్ ఆలియా భట్ని మ్యారేజ్ చేసుకున్నాడు, తనతో కూడా లీడ్ బాగానే చేస్తున్నాడు. సో ప్రతి ఒక్కరి విషయంలో ఎప్పుడో ఒక చోట చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ ఆ చిన్న ప్రాబ్లమ్నే మనం భూదద్దంలో పెట్టి పెద్దగా చేయడం ద్వారా మనం ఏమనుకుంటామంటే భయపడిపోతుంటాం. సో కాబట్టి ఇలాంటివి సందేహాలు మీకు పెట్టుకోవండి. అదేవిధంగా మన యొక్క క్రికెటర్ హర్భజన్ సింగ్ అందరికి తెలిసిందే కదా, ఇతని పేరు కూడా మీరు గూగుల్లోకి వెళ్ళి హర్భజన్ సింగ్ అని టైప్ చేయండి, ఆ పేరు వస్తుంది. అది తీసుకొని మీరు చాల్డియన్ సిస్టంలో క్యాలిక్యులేట్ చేసి చూడండి, అతని యొక్క నేమ్ నెంబర్ కూడా 40 మీదకే వస్తుంది. సో కాబట్టి అతను అంటే చూడండి, ఇక్కడ నాలుగో నెంబర్ మీకు అన్నిటికన్నా టాప్ పొజిషన్లో మీకు నేమ్ అండ్ ఫేమ్ ఇచ్చేది 4 నెంబరే. మీరు భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే ఎక్కడైతే మీరు చేసే ప్రొఫెషన్ అంటే ప్రొఫెషన్లో వర్క్ చేసే వర్క్ మీద ఇది డిపెండ్ అయ్యి ఉంటుంది ఈ నేమ్ నెంబర్. సో కాబట్టి ఫస్ట్ మంచిని తెలుసుకుందాం, తర్వాత చెడుని తెలుసుకుందాం. అంటే ఈ నేమ్ నెంబర్ కూడా ఎవరికి నెగిటివ్ చేస్తుంది అనే దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. తర్వాత అదే విధంగా బాలీవుడ్ సింగర్ లతా మంగేష్కర్ అందరికీ తెలుసు కదా. లతా మంగేష్కర్ యొక్క నేమ్ నెంబర్ కూడా 40 మీద వస్తుంది. సో వీళ్ళందరూ గ్రేట్ పీపుల్స్ కాదా? వీళ్ళందరూ కెరీర్లో సక్సెస్ కాలేదా? నేమ్ అండ్ ఫేమ్ని గటాయించలేదా? అంటే మంచి నేమ్ని తెచ్చుకోలేదా? సో కాబట్టి మనం ఎప్పుడే కానీ ప్రతిదీ పాజిటివ్గా చూడడం స్టార్ట్ చేయండి. అంతేగాని మీరు ఏది ప్రతి ఒక్కటి కూడా నెగిటివ్గా చూడడం ద్వారా ఏమైపోతుందంటే మీకు అమృతం కూడా విషంగానే మారిపోతుంది. తీపి ఎక్కువగా తినే కొద్దీ అది కూడా విషంగానే మారుతుంది. సో మీకు అప్పుడు ఎంత మంచి నెంబర్, గుడ్ నేమ్ నెంబర్ మీద మీ పేరు పెట్టినా కూడా ఏనో ఒక చోట ఈ ప్రాబ్లం కనబడుతుంది కాబట్టి దీనివల్లనే వచ్చిందన్న ఫీలింగ్లో వెళ్ళిపోతారు. మన యొక్క భ్రమ, మన యొక్క అనుమానమే పెద్ద భూతంగా మారిపోతుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఇటువంటి నెంబర్స్ గురించి భయపడకండి. ఎందుకంటే పర్సన్ టు పర్సన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇది ఫార్ములా కాదు. మనం చాలా మంది ఈ మధ్యనే కాలంలో చూస్తున్నాం, చాలా మంది నాకు డిస్కషన్ చేస్తున్నారు. చాలా మంది, అది లేడీస్ కావచ్చు, జెంట్స్ కూడా కావచ్చు. నేను ప్రతిదీ క్లారిటీ ఇస్తున్నాను విత్ ఎగ్జాంపుల్, ప్రాక్టికల్. మీరు చాలా మంది ఏం చేస్తున్నారంటే నెగిటివ్ ఎవరో ఇది చెప్తున్నారు బుక్స్లలో చూపిసి, ఈ మధ్య కాలంలో చాలా మంది బుక్స్లలో ఇష్టం వచ్చిన రీతిలో రాయడం, భయపెట్టడం, భయపడిపోవడం అనేది ఎక్కువగా జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఎటువంటి భయాలు అవసరం లేదు. న్యూమరాలజీ ఎవరిని భయపెట్టదు. న్యూమరాలజీని అడ్డు పెట్టుకుని మాత్రమే కొందరు మాత్రమే భయపెడతారు. కాబట్టి అది గుర్తుంచుకోండి. సో దానివల్ల మీకు ఎటువంటి సమస్య అనేది రావు. కానీ చిన్న చిన్న అంటే దాని ప్రతి దానికి ఒక రెమెడీ ఉంటుంది. అది ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు అనేది ఇంపార్టెంట్. సో అదేవిధంగా మనం చూసుకున్నా కూడా హర్భజన్ సింగ్ చూసుకున్న తర్వాత సుస్మితా సేన్, తర్వాత సుస్మితా సేన్ యొక్క నేమ్ నెంబర్ కూడా 40 మీదకే వస్తుంది. తాను కూడా మంచి సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ అయింది. తర్వాత కొందరు పిల్లల్ని అడాప్ట్ చేసుకుంది. నేమ్ అండ్ ఫేమ్ని కూడా గటాయించడం అంటే ఒక చిన్న మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చి తాను ఒక సక్సెస్ఫుల్ యాక్ట్రెస్ కావడం అనేది కూడా జరిగింది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో ఈ నేమ్ నెంబర్లో మనం అంటే నేను అదే చెప్తున్నాను, ప్రతి ఒక్కటి మనం నెగిటివ్గా చూస్తే నెగిటివే కనబడుతుంది. దాన్ని పాజిటివ్గా చూస్తే పాజిటివ్నెస్ అనేటివి, దాని యొక్క క్వాలిటీస్ అనేటివి మనం బయటపడతాయి. అంతేగాని ఆ నెంబర్ని మనం చూసుకొని ఇది నెగిటివ్ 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 అనుకుంటే ఖచ్చితంగా నెగిటివే అవుతుంది. సో కాబట్టి దీని నుంచి ఎప్పుడు భయపడాల్సిన అవసరం అయితే లేదు. సో తర్వాత ఇంకొకటి మనం చూసుకున్నట్లయితే హనీ సింగ్ అందరికి తెలుసు కదా, పాప్ సింగర్. ఒక పాప్ సింగర్ మంచిగా నేమ్ అండ్ ఫేమ్, బాలీవుడ్లో కూడా మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకున్నాడు. కానీ ఇతను చేసిన కొన్ని మిస్టేక్స్, ఇప్పుడు మనం ఇక్కడ నెగిటివ్స్లోకి వెళ్ళాలి. ఎప్పుడైనా ఈ 40 నెంబర్ కావచ్చు, 4 నెంబర్ రాహు కావచ్చు, 8 నెంబర్ శని కావచ్చు, ఇవి రెండు కూడా ఎలా చూస్తాయి అంటే మీరు చేసే ప్రొఫెషన్ అంటే మీరు జెన్యున్గా ఒకవేళ ఆ వర్క్ కనుక జెన్యున్గా చేస్తే ఫుల్ ఫ్లెక్స్డ్గా ఎఫర్ట్ఫుల్గా చేస్తే మీకు మంచి రిజల్ట్ ఇస్తుంది, గుడ్ నేమ్ ఇస్తుంది, తర్వాత మీ యొక్క కెరియర్లో సక్సెస్ని ఇస్తుంది, నేమ్ ఇస్తుంది, ఫేమ్ ఇస్తుంది, ఎవ్రీథింగ్ మీ ముందు ఉంచుతుంది. కానీ కొన్ని కష్టాలు అంటే స్టార్టింగ్లో కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తుంది. ఇబ్బందులు మీన్స్ ఎవరైతే చూడండి, ఇప్పుడు మనం ఒక నిప్పును నిప్పు కొలిమిలో కాలుస్తేనే కదా అది ఒక షేప్కి అనేది వస్తుంది. సేమ్ థింగ్ ఈ రాహు అండ్ శని చేసే వర్క్ కూడా ఇలాంటివే. మనం ఏం చేస్తామంటే కష్టపడకుండగా సుఖంగా అన్ని మనం ముందుకు రావాలి. ఇది పాసిబులా? ఇది కోటిలో ఎవరికో ఒకరికి జరుగుతుంది. అంతేగాని ఆ కోటిలో ఒకరికి జరిగింది కదా అని అందులో మనం కావాలి అనుకోవడం అది పెద్ద మూర్ఖత్వం అవుతుంది. ఇది లాటరీ లాంటిది, డిప్ లాంటిది. సో ఒక లాటరీ తగులుతుందని ట్రై చేస్తే కొన్ని వేల మంది ట్రై చేస్తే తగిలేది ఒక్కరికే. అంటే ఒక్క అదృష్టవంతుడి కొరకు కొన్ని వేల మంది నష్టపోవాల్సి వస్తుంది. సో కాబట్టి అటువంటి వాటి గురించి మనం దూరంగా ఉండాలి. సో కష్టపడు ఫలితాన్ని పొందు అంటుంది రాహు కానీ శని కానీ. సో ఎప్పుడైతే నువ్వు కష్టే ఫలి, నువ్వు కష్టం పడతావో నీకు గుడ్ రిజల్ట్ అనేది ఈ రాహు అనేది ఇస్తాడు. సో కాబట్టి ఫస్ట్ నిన్ను టెస్ట్ చేస్తారు. మనం కూడా స్కూల్లో అంతే కదా, చదువు బాగా చదవాలి, దానిలో టెస్ట్లో పాస్ అయిపోతే మళ్ళీ బోర్డ్ ఎగ్జామ్స్లో మంచిగా వస్తేనే కదా మళ్ళీ మంచి మార్కులు వచ్చేది. అంతేగాని నేను చదవను, స్కూల్కి వెళ్ళను, నేను ఫస్ట్ ర్యాంక్లో రావాలి అంటే కుదురుతుందా? సేమ్ థింగ్ ఇది కూడా అలాంటిదే. రాహు మీరు రైట్ ప్రాపర్ వేలో కష్టపడండి, మీ ప్రొఫెషన్లో ఎఫర్ట్ పెట్టండి, డెఫినెట్గా మిమ్మల్ని నేను అబ్జర్వ్ చేస్తాను, మీరు రైట్ ప్రాపర్గా కష్టపడుతున్నారా లేదా అనేది చూస్తాను, then తర్వాత మీకు సక్సెస్ ఇస్తాను. సో దీని యొక్క ఆంతర్యం ఇదే. ఫస్ట్ ఈ ఆంతర్యాన్ని మీరు తెలుసుకోగలిగితే మీరు ఖచ్చితంగా ఇక్కడ సక్సెస్ అయినట్లే. సో ఇప్పుడు మనము ఇదే నేమ్ నెంబర్ రాంగ్ పర్సన్స్ అంటే మిస్యూజ్ చేసుకున్న వాళ్ళని పనిష్మెంట్ ఏ విధంగా అనుభవించారు అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకుందాం. ఇది 40 నేమ్ నెంబర్ మనం చూసుకున్నట్లయితే హర్షద్ మెహతా, ఇది 1992, ఇది పెద్ద ఇండియాలోనే పెద్ద కుంభకోణం. సో 1992లోనే పెద్ద కుంభకోణం జరగడం అనేది జరిగింది. సో స్కామ్ చేయడం ద్వారా పెద్ద ఇష్యూ అనేది జరిగింది హర్షద్ మెహతా. తర్వాత తన యొక్క అసిస్టెంట్, తన గ్రూప్లోని ఒక మెంబర్ కేతన్ పరేఖ్, ఇతని యొక్క హర్షద్ మెహతా యొక్క నేమ్ నెంబర్ కూడా 40 మీదకి వస్తుంది. సో ఇక్కడ వాళ్ళు మిస్యూజ్ చేసుకున్నారు. అంటే నేమ్ నెంబర్ చూడండి, ఒకే నేమ్ నెంబర్లో ఉన్న వాళ్ళు మంచి వర్క్ చేయడం వల్ల మంచి నేమ్ అండ్ ఫేమ్ వచ్చింది. ఇక్కడ వీళ్ళకు కూడా నేమ్ వచ్చింది, ఫస్ట్ స్టార్టింగ్లో నేమ్ వచ్చింది, డబ్బు వచ్చింది, కానీ దానివల్ల కాంట్రవర్సీలో కూడా వెళ్ళడం అనేది జరిగింది అనేది కూడా ఇక్కడ మనం గమనించాలి. హర్షద్ మెహతా తర్వాత కేతన్ పరేఖ్ ఎలా అయ్యారు, తర్వాత అదే విధంగా సత్యం రామలింగరాజు. సో సత్యం కంప్యూటర్స్ యొక్క అధినేత తాను కొన్ని మిస్టేక్స్ అంటే ఇవి చేయడం ద్వారా తన యొక్క నేమ్ నెంబర్ కూడా 4 మీదకే వస్తుంది. సో తాను చివరికి జైలుకి పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. సో తర్వాత వచ్చేసి నేమ్ నెంబర్ 1 చూసుకున్నట్లయితే సురేష్ కల్మాడి.
మనకి అందరికీ తెలిసినదే, ఇతను కాంగ్రెస్ లీడర్, స్కామ్లో ఇరుక్కోవడం, తర్వాత 10 నెలలు జైల్లో ఉండడం అనేది జరిగింది. ఇది ఎస్పెషల్లీ పొలిటీషియన్స్కు ఈ నేమ్ నెంబర్ అనేది షూట్ కాదు. ఇది బాగా గుర్తుపెట్టు. పొలిటీషియన్స్ కావచ్చు, పొలిటికల్ రిలేటెడ్గా ఉన్న వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ అండర్ వర్క్లో చేసే వాళ్ళు కావచ్చు, ఈ యొక్క నేమ్ నెంబర్ డెఫినెట్లీ మీరు ఒకవేళ తప్పు చేస్తే కనుక డెఫినెట్లీ పనిషబుల్ ఖచ్చితంగా. తర్వాత ఈ మధ్య కాలంలోనే నేను ఎప్పటి నుంచో చెప్తున్నాను, 2014 ఎలక్షన్స్ ముందు నుంచి arvind kejriwal యొక్క నేమ్ నెంబర్ కూడా 40. తను పొలిటికల్ దాంట్లో ఉన్నాడు కాబట్టి అతని యొక్క నేమ్ నెంబర్ తనకి మాత్రం పొలిటికల్ పరంగా బ్యాడ్ నేమ్ని నిలుస్తుంది అని కూడా ఎప్పుడూ చెప్పడం జరిగింది. యాజ్ it is అదే జరుగుతూ వస్తుంది ప్రతిసారి. తర్వాత తాను చేసిన స్కామ్ అంటే చూడండి, తాను తప్పు చెయ్యనంత వరకు ఒకవేళ మిస్టేక్ వల్ల తన పదవిని కోల్పోయినా మళ్ళీ పదవిని సంపాదించుకోగలిగాడు. కానీ తాను ఆ లిక్కర్ స్కామ్ అనేది ఉంది చూడండి, ఇది పెద్ద స్కామ్గా బయటపడడం ద్వారా తన కెరియర్కే ఇప్పుడు పెద్ద ప్రమాదం కూడా వచ్చింది. తర్వాత తన యొక్క పార్టీ ఆఫీస్ను కూడా మూసే పరిస్థితి కూడా రావచ్చు ఫర్దర్ ఫ్యూచర్లో. తాను ఏ విధంగా ఒక వెలుగు వెలిగాడో అదే విధంగా అస్తమించే అవకాశం కూడా ఈ నేమ్ నెంబర్ ద్వారా వస్తుంది అనేది ఇక్కడ మనం గుర్తు తెచ్చుకోవాలి. సో మళ్ళీ తర్వాత చూసినట్లయితే గోపీనాథ్ ముండే. సో ఇలాంటివి నా దగ్గర చాలా లైవ్ ఎగ్జాంపుల్, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఎందుకంటే నేను ప్రతిసారి ప్రతి నెంబర్ని స్టడీ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే పర్సన్ టు పర్సన్, మళ్ళీ నేను చెప్తాను పర్సన్ టు పర్సన్. ఈ పర్సన్ టు పర్సన్ అనేది ఎందుకు చెప్తానంటే ప్రతి నెంబర్ మంచిదే, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మైహునా మీకు ఇంతకీ అది ఆ నెంబర్ మీకు సూటబుల్ అవుతుందా లేదా అనేది అది ఇంపార్టెంట్. ఎందుకంటే అదే నెంబర్ వల్ల మీరు సక్సెస్ కావచ్చు కదా, అదే నెంబర్ వల్ల మీరు నేమ్, ఫేమ్, మనీ సంపాదించవచ్చు కదా. If you are in right proper work, అంటే ప్రాపర్ వేలో వెళ్తే. మీరు ఇల్లీగల్ యాక్టివిటీస్లోకి వెళ్ళండి, డెఫినెట్లీ పనిషబుల్. ఒకవేళ చేయరాని తప్పులు చేయండి, డెఫినెట్లీ పనిషబుల్. కొన్ని సమయాల్లో ఇవి ఎటువంటి ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తావు అనేది మనం అది ఆ టైమ్ ఆఫ్ పీరియడ్లో మనం గుర్తించవచ్చు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఈ నేమ్ నెంబర్ ఉండడం వల్ల లైఫ్ లాంగ్ మీరు చాలా ప్రమాదాలకు గురి కావడం, మ్యారేజ్ ప్రాబ్లమ్స్ రావడం, తర్వాత హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం అనేది ఉండదు. దీనికంటూ కూడా సర్టెన్ పీరియడ్స్ ఉంటాయి. ఆ టైమ్ ఆఫ్లోనే ఈ ఇష్యూస్ జరిగే అవకాశాలు ఉంటాయి. వాటిని మనం ముందుగానే తెలుసుకున్నట్లయితే వాటికి సంబంధించిన రెమెడీస్ ఏమైనా చేసుకోగలిగితే దాని నుంచి ఓవర్కమ్ కావచ్చు. సక్సెస్ఫుల్ మంచి మంచి నేమ్ నెంబర్ మీద ఉన్న వాళ్ళు కూడా కాంట్రవర్సీస్లో ఇరుక్కున్నారు, తర్వాత మనీ లాస్ అయ్యారు, హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లమ్స్ వచ్చాయి.
సో ఎందుకు అది టైమ్ ఆఫ్ పీరియడ్. మన జయలలిత name number 6 మీద ఉంది కదా, మళ్ళీ ఆమె సక్సెస్ఫుల్ని చూసింది, జైలుకి వెళ్ళింది, తర్వాత హెల్త్ ఇష్యూ వల్ల చనిపోవడం అనేది కూడా జరిగింది. యడ్యూరప్ప అందరికీ తెలుసు, నేమ్ నెంబర్ 5 మీద వస్తుంది, కర్ణాటక సీఎం అవుతాడు, ఏదో ఒక ప్రాబ్లం వల్ల సీఎం పదవిని కోల్పోతాడు. మళ్ళీ ఎందుకు అంత టాప్ నేమ్ నెంబర్ మీద ఉన్న వ్యక్తి సక్సెస్ కాలేకపోయాడు? మళ్ళీ మీరు గమనించాలి కదా, మంచి నేమ్ నెంబర్ అని అంటున్నారు. సో మళ్ళీ మంచి నేమ్ నెంబర్ మీద ఉన్న వాళ్ళు జైలుకి ఎందుకు వెళ్ళారు, తమ పదవులు ఎందుకు కోల్పోయారు, ఇది కూడా గమనించాలి కదా. సో ప్రతి నెంబర్లో పాజిటివ్ నెగిటివ్స్ ఈక్వాలిటీ ఉంటాయి, వాటిని మనం అర్థం చేసుకోవాలి, వాటికి తగిన రెమెడీస్ చేసుకోవాలి. అప్పుడే మనం దీని నుంచి సక్సెస్ కాగలుగుతాం. రైట్ ప్రాపర్గా న్యూమరాలజీని ఎవరైతే ప్రాపర్గా అర్థం చేసుకోగలరో వాళ్ళే సక్సెస్ అవుతారు, వాళ్ళకి ఈ న్యూమరాలజీ అనేది హెల్ప్ అవుతుంది. సో ఇది బాగా అర్థమై ఉంటుంది. ఆంతర్యం ఒక 40 నెంబర్ యొక్క పాజిటివ్ అండ్ నెగిటివ్ మీకు ఇప్పుడు కంపారిజన్ బాగా తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ఎంతమందికి వీలైతే అంతమందికి మీ యొక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి.